నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. నాకు ఉన్న రెండు చేతులు అవి పోట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. రెండు గాలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి, రెండు గాలిస్తేనే బలమన్న సంగతి గుర్తించలేకున్నవి, శబ్దము కలిగించే శక్తున్న సంగతి గుర్తుపట్టకున్నవి, అవి గుర్తించలేకున్నవి. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది, గౌరవానికి నేను గొప్పంటూ కుడి చెయ్యి ఎగిరెగిరి పడుతున్నది. నేను లేకపోతే దండం ఎట్లంటారని ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి. బొట్టు కాడ పెద్దల కాడ బొట్టే నాదన్నది, పెళ్లి కాడ పెద్దల కాడ బొట్టే నాదన్నది, నీ పెళ్లి కాడ పెద్దల కాడ బొట్టే నాదన్నది. బొట్టు పెట్టే కాడ నువ్వుండవు గాని తల వంచి తాళి కట్టుడే నాదన్నది, అది ఎడమ చెయ్యి అంటున్నది, అది ఎక్కిరిస్తూ ఉన్నది. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నాయి. ఆ నేలమ్మ ఒడిలోన నాటిన గింజకు రెండాకులే మొలకైతవి, నేలమ్మ ఒడిలోన నాటిన గింజకు రెండాకులే మొలకైతవి. ఆ కొమ్మ లేకపోతే చెట్లెట్టంటారని కొమ్మలు అడుగుతున్నవి, అవి చరిత్ర చెబుతున్నవి. నాకు ఉన్న రెండు చేతులు అవి కొట్లాడుకుంటున్నవి, మాట మాటకు మాట్లాడలేక తిట్టుకుంటున్నవి, అవి పోట్లాడుకుంటున్నవి.